హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. ఈ మధ్య యూట్యూబ్లో కొన్ని కొత్త రూల్స్ పెట్టారంట. ఏంటంటే మనం ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చినా వాళ్ళు మానిటైజేషన్కి ప్రమోట్ చేయరంట. మనం ఫేస్ టు ఫేస్ అంటే ఇలాగ కనిపిస్తూ మనం డైరెక్ట్ మాట్లాడిన వీడియో అప్లోడ్ చేస్తే మానిటైజేషన్ అవుతుంది అంటున్నారు. బట్ నాకు అలాగా మాట్లాడడానికి అయితే నిజంగా రాదు, ఇలా మాట్లాడడానికే తడబడుతున్నాను. చూసేసండి ఈ సింపుల్ వర్క్. ఇది వచ్చేసి శారీకి ఓన్లీ బేబీ కుచ్చు వేయించాను. బేబీ కుచ్చులో అదొక కలర్ ఇదొక కలర్, అంటే గ్రీన్ ఒక ఎల్లో ఒకటి అలా వేయించాను. ఇది మిషన్ వర్క్ చేశాను బ్లౌజ్కి. మనకి కొంచెం ఫ్లవర్ టైప్లో వేసేసి పైన బుటీస్ వేసాను. ఎలా ఉందో కూడా చూసి చెప్పేసేయండి. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఎందుకంటే మాది రోడ్ సైడ్ హౌస్ కదా, అందుకనేసి చాలా డిస్టర్బెన్స్ వస్తుంది. అందుకనేసి నేను డైరెక్ట్ వీడియోలు చేయాలంటే ఇది ఏమంటారు కా ఎక్కువ డిస్టర్బెన్స్ వస్తుందనేసి నేను డిస్టర్బెన్స్ లేనప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చూస్తుంటాను. ఇంకొకసారి వచ్చేసి పర్పుల్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ అనమాట. క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది వచ్చేసి sari three and half three thousand ఎంతో పడింది, దాని మీద ఉండింది. చూడండి కుచ్చి ఎలాగ వేసి వేయించాను క్రోషా వైర్లో. మనకి శారీ కలరు ప్లస్ సిల్వర్ వచ్చిందనమాట. సిల్వర్ అండ్ పర్పుల్ మిక్సర్లో వేయించాను. ఇవన్నీ వాళ్ళు పెళ్ళికి రెడీ చేపించమన్నారు. ఎప్పుడు వాళ్ళ ఇంట్లో ఏ పెళ్ళి జరిగినా ఏం జరిగినా మొత్తం నా చేతుల మీద వర్క్లు స్టిచ్చింగ్ కానీ ఏదైనా కానీ నేనే చేయించాలి. వాళ్ళు మాత్రం అసలు నాకు ఇది చేయించండి అది చేయించండి అని అడగరు, తెచ్చిస్తారు. నేనేంటంటే ఏది ఏది బాగుంటుంది అనేది చూసి నేను సెట్ చేయిస్తాను. ఎప్పుడైనా అలాగే చేస్తారు వాళ్ళు. చూడండి ఎంత బాగుందో డిజైన్ అయితే. తర్వాత వచ్చేసి ఈ బ్లౌజ్కి నేను ఇలాగ బ్యాక్ సైడ్ బోట్ నెక్లో కొంచెము పోట్లీ బటన్స్ లాగా పెట్టించేసాను, పాట్ నెక్లు. ఎందుకంటే ఇలాంటి బ్లౌజ్ ఆల్రెడీ నేను వర్క్ చేస్తున్నాను, అది మ్యాచ్ చేద్ది, ఎందుకు రెండింటికి వర్క్ అనేసి నేను దీన్ని ఇలా మోడల్గా కుట్టించాను. హ్యాండ్స్ వచ్చేసి డబల్ కట్ వర్క్ పెట్టించి కొంచెం బటన్ అదే బటన్స్ కాదు బాల్స్ పెట్టించాను. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మా వీడియోస్ యూజ్ అయితే అంటే షేర్ చేయండి. Thank you for watching.